హాయ్ అండి, welcome to our channel. మహాభారతంలోని పర్వాలు ఎన్ని, వాటి పేర్లేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాభారతంలోని మొత్తం పర్వాలు పద్దెనిమిది. మొదటిది ఆది పర్వం, రెండవది సభాపర్వం, మూడవది వనపర్వం, నాలుగవది విరాట పర్వం, ఐదు ఉద్యోగ పర్వం, ఆరు భీష్మ పర్వం, ఏడు ద్రోణ పర్వం, ఎనిమిది కర్ణ పర్వం, తొమ్మిది శల్య పర్వం, పది సౌప్తిక పర్వం, పదకొండు స్త్రీ పర్వం, పన్నెండు శాంతి పర్వం, పదమూడు అనుశాసన పర్వం, పద్నాలుగు అశ్వమేధిక పర్వం, పదిహేను అశ్వమేధిక పర్వం ప్రస్థానిక పర్వం, పదహారు మౌసల పర్వం, పదిహేడు మహాప్రస్థానిక పర్వం, పద్దెనిమిది స్వర్గారోహణ పర్వం. మహాభారతంలోని ఇవి మొత్తం పద్దెనిమిది పర్వాల పేర్లు. మా వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.